అత్యాధునిక యుద్ధ విమానాల కీలక భాగాలను హైదరాబాద్లో ఉత్పత్తి చేస్తున్నారన్నమాట. దీనికోసం Dassault Aviation, Tata Advanced System మధ్య ఒప్పందం కూడా కుదిరింది. హైదరాబాద్లో రఫేల్ ఫ్యూజిలేజ్ల తయారీ కూడా కేంద్రం ఉత్పత్తి అవుతుంది. ప్రత్యేక యూనిట్ ఏర్పాటు చేయాలని టాటా సంస్థ అనుకుంటుందన్నమాట. ఫ్రాన్స్ ఫ్రాన్స్ వెలుపల రఫేల్ ఫ్యూజిలేజ్లు తయారీ కేంద్రం ఇది మొదటి మొదటిదన్నమాట. ఫ్రాన్స్లో ఇంతకుముందు వరకు ఫ్రాన్స్లో ఉండేది, ఇప్పుడు ఫ్రాన్స్ వెలుపల హైదరాబాద్లో కూడా ఈ ఉత్పత్తి కేంద్రం మొదలవుతుంది. ఫ్రాన్స్కు చెందిన అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాలు ఫ్యూజ్లేజులు హైదరాబాద్లో తయారు కానున్నాయన్నమాట. ఇందుకోసం రఫేల్ యుద్ధ విమానాల తయారీ సంస్థ దసో ఏవియేషన్తో పాటు టాటా అడ్వాన్స్ సిస్టమ్స్ గురువారం ఒప్పందం చేసుకున్నాయి. భారత్తో పాటు అంతర్జాతీయ మార్కెట్ల కోసం ఫ్యూజ్లేజ్లను తయారు చేసేందుకు టాటా సంస్థ హైదరాబాద్లో ప్రత్యేక యూనిట్ను ఏర్పాటు చేయనుంది. ఫ్రాన్స్కు బయట తొలిసారిగా రఫేల్ యుద్ధ విమానాల ఫ్యూజ్లేజ్ను హైదరాబాద్లో తయారు కావడం విశేషం. రెక్కలు, తోక మినహా విభాగంలోని ఇతర భాగాలని ఫ్యూజ్ ఫ్యూజ్లేజులు అంటారన్నమాట. అంటే రెక్కలు, తోక మినహా మిగతా విమానాలన్నీ ఇతర భాగాలని ఫ్యూజ్లేలు అంటున్నారు. ఇందులో ప్రయాణికులు, సరుకులు, ఇతర పరికరాల రవాణా కోసం ఏర్పాట్లు ఉంటారన్నమాట. ఈ ఒప్పందంలో భారత వైమానిక తయారీ రంగ సామర్థ్యం మరింతగా పెరగవచ్చని చెప్తున్నారు. అంటే ఈ అంటే హైదరాబాద్లోని విమాన రెక్కలు, తోక మినహా విమాన విభాగం విమానంలోని ఇతర భాగాలని ఫ్యూజుల ఫ్యూజులేలు అంటారన్నమాట. ఈ ఫ్యూజ్లేజ్లు మన హైదరాబాద్లో తయారవుతున్నమాట. రెక్కలు, తోక ఉండదన్నమాట, మిగతాదంతా ఇక్కడ తయారు చేస్తారని చెప్తున్నారు. ఇప్పుడు ఎలాగా అన్నది చూద్దాం. హైదరాబాద్ యూనిట్లోని ఫ్యూజ్లేజ్లోని ముందు, వెనక, పక్క భాగాలు తయారవుతాయన్నమాట. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి తొలి ఫ్యూజ్లేజ్ ఉత్పత్తి కూడా జరగచ్చని అనుకుంటున్నారు. ఒప్పందం మేరకు రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరం నాటికి రఫేల్ యుద్ధ విమానంలోని తొలి ఫ్యూజ్లేజ్ హైదరాబాద్ యూనిట్ నుంచి బయటకు వస్తుందని కూడా లెక్కలు చెప్తున్నారు. ఇక్కడ ప్రతి నెల రెండు ఫ్యూజ్లేజ్లు తయారు చేయడం లక్ష్యంగా పెట్టుకున్నట్టు, రఫేల్ ఫ్యూజ్లేజ్ తొలిసారి ఫ్రాన్స్ బయట ఉత్పత్తి కానున్నాయని, భారత మా సప్లై చైన్ బలోపేతం చేయడంలో ఈ ఒప్పందం కీలకంగా ఉంటుందని దసాల్ట్ ఏవియేషన్ చైర్మన్ ట్రాపియర్ అని చెప్తున్నమాట. దసాల్ట్ ఏవియేషన్ ఒప్పందం భారతదేశ ఏరోస్పేస్ రంగం ప్రయాణంలో ముఖ్యమైన ముందడుగని, ఈ ఒప్పందం ఆధునిక దృఢమైన ఏరోస్పేస్ తయారీ పర్యావరణ వ్యవస్థ వ్యవస్థాపనలో గొప్ప పురోగతిగా నిలుస్తుందని Tata Advance System Limited C CEO managing director Sudhakar Singh కూడా చెప్తున్నారు. ఈ విధంగా హైదరాబాద్లో రఫేల్ ఫ్యూజ్లేజ్ తయారీ మొదలవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.